This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ఒక చార్టెడ్ అకౌంట్గా అద్భుతమైన సేవలు అందించడానికి వాళ్ళ కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది అనేది ప్రముఖ చార్టెడ్ అకౌంట్ భద్రకుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా భార్య పేరు నాగపద్మజ. నా లైఫ్లో మెయిన్ రోల్ ప్లే చేసింది తనే. నేను ఉట్టి డబ్బు సంపాదించి ఇచ్చేవాడిని. పిల్లల చదువులు, మేనేజ్మెంట్ అంతా తనే చూసుకుంటుంది. ఆస్తులు అన్ని అన్ని తనే. నాకు అసలు ఏం సంబంధం లేదు, మొత్తం తను చూసుకుంటుంది. She a very capable lady అండి. తను ఏ టాస్క్ అయినా సరే పట్టుకుంటే మాత్రం వదలదు. ఆ డైరీ ఫామ్ ఇనిషియల్గా ల్యాండ్ డెబ్బై మూడు ఎకరాలు కొని దాన్ని అంతా ఫెన్సింగ్ కట్టించి డైరీ మా రెండో అబ్బాయికి చేసి అంత, she was instrumental in that. అట్లా very business oriented lady and very large hearted lady. తను చాలా పూజలు పునస్కారాలు, దైవాన్ని బాగా నమ్ముతుంది. మా అత్తగారి పేరు కమల, మా మామగారి పేరు వెంకటాచలం. మా మామగారు ఇండియన్ ఎయిర్లైన్స్ చీఫ్ ఇంజనీర్ కింద రిటైర్ అయ్యారు కలకత్తా నుంచి. వాళ్ళు మొత్తం ఒక అబ్బాయి, ఐదుగురు ఆడపిల్లలు. మా భార్య ఐదో అమ్మాయి అనమాట. సింపుల్ లైఫ్ అండి. వాళ్ళంతా వెరీ ఆధ్యాత్మికంగా ఎక్కువ ఉండేవాళ్ళు. దైవం అంటే భక్తి, దేవుడు దైవం అంత భక్తి. వాళ్ళు సింపుల్ టన్స్ వాళ్ళు చాలా. ఆయన నైన్టీ టూ ఇయర్స్ బతికారండి మా మామగారు. మా ఫాదర్ నైన్టీ ఫోర్ ఇయర్స్ వరకు బతికారు. నా భార్య మొత్తం చూసుకుంటుందండి మొత్తం అంతే. నా పని ఒకటి డబ్బులు ఇవ్వడం అంతే వచ్చింది, మిగతా అంతా తనే, అంతా తనే చూసుకునే. ఫ్యామిలీని, పిల్లల చదువులు మొత్తం మెయిన్, అసలు డౌటే లేదు. ఆ పిల్లలు పైకి రావడానికి, మా కుటుంబం పైకి రావడానికి తనే కారణం, దాంట్లో డౌటే లేదు. She has done wonderful service to our family. మా పిల్లలు అంతా తన వల్లే పైకి వచ్చారు. తన నైన్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ తనది. ఫైనాన్సెస్ అన్ని తనే చూసుకుంటుందండి. ఫండ్స్ అని మా ఆస్తులన్నీ కొన్నది తనే, తనే పర్చేస్ చేసింది, తనే చూసుకుంటుంది, అన్ని తనే చూసుకుంటుంది, అంతా తనే చూసుకుంటుంది మొత్తం మొత్తం. నా కాంట్రిబ్యూషన్ చాలా తక్కువ. ఎప్పుడో తిరుగుతూ ఉంటాను మా ఆఫీస్ పని మీద దాని మీద. బట్ ఇంట్లో ఇల్లు అంతా మొత్తం ఇల్లు కట్టియడం కూడా తనే దగ్గరుండి కట్టించింది జూబ్లీ హిల్స్ లో. ముగ్గురు అండి. మా పెద్ద అబ్బాయి అయితే ర్యాంక్ హోల్డర్ సిఏలో. దాని తర్వాత వాడు గ్యాన్ అకాడమీ అని సిఏ స్టూడెంట్స్ కోచింగ్ మొదలెట్టాడు టూ థౌజండ్ లెవెన్ నుంచి, పదేళ్ళు చేశాడు. దాని తర్వాత ఆన్లైన్ కోవిడ్ వచ్చాక ఆన్లైన్ రికార్డింగ్ అని చేశాడు, ఇండిగో లెర్న్ అని. అది రెండో అబ్బాయి ఇంజనీరింగ్ చేశాడు. దాని తర్వాత సిఏ ఎంట్రన్స్ పాస్ అయ్యాడు. తను డైరీ ఫామ్ పెట్టాడు, టూ థౌజండ్ ఫోర్టీన్లో పెట్టాడు. పాప సిఏ, తను కన్సల్టింగ్లో సిఏ ఫైనల్ చేసింది, షపత్ ఫైనాన్షియల్ సర్వీస్ అని కన్సల్టింగ్ ఉంది. మా కోడళ్ళు కూడా ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు చాలా బాగా చేస్తున్నారు. మా అల్లుడు అల్లుడు వాళ్ళ ఫ్యామిలీ, అల్లుడు వాళ్ళ ఫాదర్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ పతాంజలి అని, ఉపదష్ట పతాంజలి. వాళ్ళ పాప అత్తగారు she a lecturer Birla Institute of టెక్నాలజీలో, బిట్స్లో ప్రొఫెసర్ ఆవిడ. వాళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అని మా అల్లుడు ప్లస్ వాళ్ళ కూతురు ఉంది, అదితి అని కూతురు ఉంది. మా అల్లుడి పేరు అవినేంద్ర. నా దేవుడి దయ వల్ల I'm very happy అండి. I'm very contented person. Each one, ప్రతి పిల్లాడు కానీ పిల్ల పాప కానీ దా వాళ్ళంతటా వాళ్ళు నిలబడగలరు. వాళ్ళ వాళ్ళ స్వయం కృషితో పైకి వచ్చారు వాళ్ళు. So I'm very happy, I'm a very contented person.